దర్శి మరియు పరిసర ప్రాంత ప్రజలకు దసరా దీపావళి శుభాకాంక్షలతో Anil inverters and battery works వారి బంపర్ ఆఫర్. ఈ పండుగల సందర్భంగా మా వద్ద ఇన్వర్టర్లు, బ్యాటరీలపై భారీ తగ్గింపు ధరలు. మా వద్ద అన్ని సామర్థ్యాలు గల బ్యాటరీలు, ఇన్వర్టర్లు లభించును. విచ్చేయండి Anil inverters and battery works, Autonagar, Addanki road, Darsi. Cell seven zero nine five six two six five zero eight.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం ఈదర గ్రామంలో ఈరోజు శుక్రవారం టీడీపీ నాయకుడు అడపాల రవారం కుటుంబంలో జరిగిన ఓనీల ఫంక్షన్ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar హాజరై ఆశీర్వదించడం జరిగింది. కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు. డాక్టర్ గొట్టిపాటిని, డాక్టర్ కడియాలను సత్కరించడం జరిగింది.